ఇక్కడ ఈ నగరిలో ఈ నగరిలోనైనా ఒక్క మాట నిలబెట్టుకున్నారా ఎలా ఉంది మీ ఎమ్మెల్యే ఎలా పని చేస్తున్నారు అని అడిగాను అంటే నాతో చెప్పిన వాళ్ళు అమ్మా ఇక్కడ అసలు మొత్తం జబర్దస్త్ దోపిడీ అట జబర్దస్త్గా దోచుకుంటున్నారట ఎలా ఉంది అంటే ఎమ్మెల్యే కాదమ్మా మంత్రి అన్నారు పోనీ ఎలా ఉంది అంటే మాకు ఒకరు కాదమ్మా నలుగురు మంత్రులు అన్నారు నలుగురు అంటే ఎమ్మెల్యే గారు మంత్రి అట భర్త మంత్రి అట వాళ్ళ ఇద్దరు కూడా మంత్రులేడటోకుంటున్నారట గ్రావుల చెరువులోని మట్టి వదలరంట ఇసుక వదలరంట ఏది ఏది వదలరంట ఆఖరికి పేదవాళ్ళ కోసం హౌసింగ్ కడితే ఆ హౌసింగ్ మాఫియాలోనే చేతులు మారడంలోనే వందల కోట్లు సంపాదించుకున్నారమ్మా అన్నారు వాళ్ళకు కట్టే ఇళ్లలో ఆఖరికి చిన్న ఉద్యోగాల కోసం వచ్చినా కూడా కమిషన్లు తీసుకుంటారమ్మా ఎవరన్నా వెంచర్లు వేశారంటే ఆ వెంచర్లు వీళ్ళకు కప్ప ప్లాట్లు అయినా ఇవ్వాలి లేకపోతే కప్పమైనా కట్టాలి వీళ్ళ కన్ను పడింది అంటే ఆ ప్లాట్ ప్లాట్ గా మిగలదమ్మా వాళ్ళ స్వాహ చేసేస్తారు అన్న ఇందుకైనా అధికారం ఎంచండి ఇందుకేనా ఓట్లేసింది ఎక్కడ చూసినా అవినీతి ఎక్కడ చూసినా డబ్బులమయం ప్రజల గురించి ఆలోచన చేసేవాడు ఎవరైనా ఉన్నారా అంటే ఒక్కరు కూడా లేదు ఇలా తయారైంది ఇలా తయారైంది కదా నన్ను నన్ను అంటుంది రాజశేఖర రెడ్డి బిడ్డను నేను నన్ను అంటుంది నేను అక్కడ తెలంగాణలో పార్టీ పెట్టానట తెలంగాణలో పార్టీ పెట్టక ముందు నేను కాంగ్రెస్ పార్టీని దూషించానట ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఎలా చేరాను అని అంటుంది అమ్మా రోజమ్మా మీకు గుర్తులేదేమో నేను గుర్తు చేస్తాను మీరు తెలుగుదేశం పార్టీలో ఐరన్ లెగ్గు అన్న పేరుతో మీరు పిలువబడినప్పుడు రాజశేఖర రెడ్డి గారి గురించి మీరు ఎంతగా దూషణలు చేశారో ప్రజలు ఇంకా గుర్తే ఉన్నాయి రాజశేఖర రెడ్డి గారంత మహామనిషిని పట్టుకొని రాజశేఖర రెడ్డి గారి గురించి మాట్లాడిన మాట పిచ్చి పిచ్చి వాగుడు రాజశేఖర రెడ్డి గారి పంచ విప్పి కొడతాను అన్న మాట్లాడి మా పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడిన ఆవిడ ఈ రోజా నా గురించి మాట్లాడుతుందా రాజశేఖర రెడ్డి బిడ్డను నేను రాజశేఖర రెడ్డి గారు ఈ ప్రపంచంలో నన్ను ప్రేమించినంతగా ఎవరిని ప్రేమించలే అసలు రాజశేఖర రెడ్డి గారిని గౌరవించని చోటున నేను కనీసం ఊపిరి కూడా తీసుకోలేను ఈ రోజు కాంగ్రెస్ పార్టీలో రాజశేఖర రెడ్డి బిడ్డ చేరింది అంటే ఎందుకు చేరింది ఎందుకంటే వాళ్లకు రాజశేఖర రెడ్డి గారి మీద అపారమైన గౌరవం ఉంది అని నేను నిర్ధారించుకున్న తర్వాతనే కాంగ్రెస్ పార్టీలో చేరా మణిపూర్ ఘటనలో ఈ వైసీపీ క్రైస్తవులై ఉండి వైసీపీ నిలవకపోయినా మణిపూర్ లో క్రైస్తవుల కోసం కాంగ్రెస్ పార్టీ నిలబడింది కాబట్టి నేను కాంగ్రెస్ పార్టీలో చేరా మన ఆంధ్ర రాష్ట్రానికి ప్రత్యేక హోదా గురించి వీళ్ళు కొట్లాడతామని చెప్పి మాట తప్పుతే కాంగ్రెస్ పార్టీలో రాహుల్ గాంధీ గారు మొట్టమొదటి సంతకమే నేను ప్రత్యేక హోదా ఫైల్ మీద చేస్తాను తర్వాత చేరాను నేను కాంగ్రెస్ పార్టీలో నా గురించి మాట్లాడుతున్నారా నా గురించి మాట్లాడుతున్నారా పైగా తెలంగాణలో పార్టీ పెట్టానట నేను మూసేసి ఇక్కడికి ఎందుకు వచ్చాను అని అడిగింది అమ్మా నేను వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ అని పార్టీ పెట్టిన మాట నిజమే అది మూయలేదు తల్లి వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ కాంగ్రెస్ పార్టీలో విలీనం చేశాం విలీనం చేశాం కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఎంత కాలం బతికుంటుందో వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ కూడా కాంగ్రెస్ పార్టీలో భాగమై బతికే ఉంటుంది ఆంధ్ర రాష్ట్రానికి రాజశేఖర్ రెడ్డి బిడ్డ వచ్చింది అంటే గొప్ప ఉద్దేశంతో వచ్చింది ఎందుకంటే నా పుట్టింటికి ఇక్కడ అన్యాయం జరుగుతుంది కాబట్టి ఇక్కడ ప్రత్యేక హోదా తేవాల్సిన బాధ్యత నా మీద కూడా ఉంది కాబట్టి ఈరోజు ఆంధ్ర రాష్ట్రానికి వచ్చింది అక్కడ తెలంగాణలో మేము చేసిన పాదయాత్రకు పోరాటానికి అక్కడ ఒక నియంత్రణ దించింది రెడ్డి బిడ్డ ఇక్కడ ఈ నియంత్రణ దించడానికి రాజశేఖర రెడ్డి బిడ్డ మళ్ళీ ఇక్కడ అడుగు పెట్టింది పైగా తెలంగాణలో తెలంగాణ ప్రభుత్వం డబ్బులు ఇవ్వాలట అయ్యి నేను తీసుకురావాలట ఏమ్మా నేను తీసుకొస్తే మీరేం చేస్తారు గాడిదలు కాస్తారా అధికారమేమో మీకుంది తెలంగాణలో టిఆర్ఎస్ పార్టీలో దోస్తి ఏమో మీకుంది ఈ ఐదు సంవత్సరాలు వాళ్ళను కౌగులించుకున్నారు వాళ్ళ స్వీట్లు తినిపించుకున్నారు వాళ్ళ కన్నాలు పెట్టుకున్నారు వాళ్ళని కలిశారు పకపక నవ్వారు మరి మనకు రావాల్సిన డబ్బులు అప్పుడు గుర్తు రాలేదా అప్పుడు ఒక పేపర్ ముక్క వాళ్ళ చేతుల్లో పెట్టి మాకు డబ్బులు రావాలని ఎప్పుడైనా అడిగారా వాళ్ళు వినకపోతే అక్కడే వాళ్ళ ఇంటి ముందరే కూర్చొని ధర్నాలు ఎప్పుడైనా చేశారా మీకు చేతనయిందా మీకు దమ్మునిందా ఆ డబ్బులేమో అప్పుడు రావాల్సిన మీకు గుర్తులేవు ఇప్పుడు మేము మిమ్మల్ని నిలదీస్తుంటే మా గురించి మాట్లాడుతున్నారా మీరా మాకు చెప్పేది మీతో నీతులు చెప్పించుకునే పరిస్థితిలో లేదు మీరు ఒక మహిళ ఒక ఎమ్మెల్యే ఒక మంత్రి కనీసం మీ నియోజకవర్గానికి ఏమైనా తెలుసుకోగలిగారా ఏం చేసుకోగలిగారు ఏం చేసుకోగలిగారు రాజశేఖర్ రెడ్డి గారు రాజశేఖర్ రెడ్డి గారు ఆ డిటిపి పెట్టారు రాజశేఖర రెడ్డి గారి టైంలో శాంక్షన్ అయింది అది కలుషితంగా నీళ్లు కలుషితం కాకుండా ఉండడానికి రాజశేఖర రెడ్డి గారు శాంక్షన్ చేస్తే కనీసం దాన్ని నడపడం చేతనైందా మీకు మెయింటెనెన్స్ ప్రజల కోసం మంచి మీకు లూమ్స్ పాపం వాళ్ళ పవర్ స్లాబ్ మీరు మార్చడంతో వెయ్యి రూపాయలు వచ్చే బిల్లు ఇప్పుడు ఐదు వేలు వస్తుందట దాంతో పాపం ప్రజలు బతకాలా అప్పుల పాలైపోవాలా ఆత్మహత్యలు చేసుకోవాలా అని ఇక్కడ గగ్గోలు పెడుతుంటే మీ చెవికేమో పడదు మీరా మాట్లాడేది పక్కనే పక్కనే ఇంకో రాష్ట్రం ఉంది ఆ పక్క రాష్ట్రంలో డీజిల్ ధర ఎంత పెట్రోల్ ధర ఎంత ఇక్కడ ఎంత ఏం చేతనైంది మీకు ఏం చెప్పారు ఆ రోజున ఇదే వైసీపీ ప్రభుత్వం ఆ రోజు చెప్పలేదా మేము ధరలు తగ్గిస్తాము అని సబ్సిడీలు ఇస్తాము అని మీరా చేత కాలేదు సరే కనీసం ఒక మహిళ కదా మీరు మహిళ ఈ మంత్రి అయి ఉన్నారు కదా మీరు కనీసం మహిళల విషయాలకైనా మీరు ఏమైనా భద్రత కలిగించగలిగారా అంగన్వాడి అంగన్వాడి మహిళలు ఎంత కాలం అయ్యింది సమ్మె చెయ్యబట్టి వాళ్ళు ఏమడిగారు పక్క తెలంగాణలో పక్క కర్ణాటకలో మాకంటే ఎక్కువ జీతాలు వస్తున్నాయి మాకు పన్నెండు వేలు ఇస్తున్నారు ఇది సరిపోవటం లేదు మాకు కూడా పక్క రాష్ట్రంలో జీతాలు పెంచినట్టు మా జీతాలు పెంచండి మా కుటుంబాలు గడవాలి కదా అని వాళ్ళు అడుగుతే జుట్లు పట్టుకుని వాళ్ళని లాగి పోలీస్ స్టేషన్లలో వేస్తారా ఎన్నిసార్లు అంగన్వాడి మహిళల మీద ఎన్ని దాడులు చేశారు ఆశా వర్కర్ వాళ్ళైనా ఏమడిగారు వాళ్ళు కూడా అదే అడిగారు కదా పాపం చిన్న చిన్న గ్రామాలలో ఆరోగ్యం ఆరోగ్యం చూసుకునే వాళ్ళు ఆశా వర్కర్ పోని వాళ్ళ మీద గౌరవం ఉందా మీకు మహిళలు కదా అంగన్వాడీ ఆశా వర్కర్లు అంటే ఆ రోజు చంద్రబాబు గారు గుర్రాలతో తొక్కించారు ఇట్లనే వాళ్ళు జీతాల కోసం పోరాడితే ఈరోజు మీరు ఈరోజు మీరు పోలీస్ బూట్ కాలు చేత తొక్కిస్తున్నారు మీకు చంద్రబాబు గారికి ఏమిటి తెరా మీరాజశేఖర రెడ్డి గారి ఆశయాల గురించి మాట్లాడేది అమ్మా ఈరోజు పాపం వీళ్ళు చూడండి పెన్షన్ రాక పెన్షన్ రాక మన రాష్ట్రంలో ఎంత మంది ఉద్యోగస్తులు మాకు పెన్షన్ ఇవ్వండి మాకు పాత పద్ధతిలో పెన్షన్ ఇవ్వండి అని సంవత్సరాల తరబడి సంవత్సరాల తరబడి కొట్లాడుతున్నారే ఆ రోజు ప్రతిపక్ష నాయకుడిగా జగనన్న గారు మీకు మాట ఇవ్వలేదు మాటివ్వలేదు పెన్షన్ ఇస్తానని అంగన్వాడి వాళ్ళకైనా ఆశా వర్లకైనా వర్కర్లకైనా వీళ్ళకైనా రెగ్యులరైజ్ కావాల్సిన ఉద్యోగాలకైనా ఎంత మందికి మాటలు ఇచ్చారు ఒక్క మాట నిలబెట్టుకున్నారా మీకు మాటిచ్చారా మాటిచ్చి కూడా నిలబెట్టుకోలేదే మీరా రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను నిలబెట్టేది పాపం వీళ్ళకు పాత పద్ధతిలో పెన్షన్ ఇవ్వండి అని వీళ్ళు అడుగుతుంటే అది పట్టించుకోకపోగా ఆఖరికి వీళ్ళ ప్రావిడెంట్ ఫండ్ కూడా మింగేయాలని చూస్తున్నారే ఇది దోపిడి కాదా వీళ్ళ రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను నిలబెట్టేది మళ్ళీ చెప్తున్నాం రోజమ్మ నోరుంది కదా అని పారేసుకోకు ఇదే పక్క రాష్ట్రంలో ఇలాగే రాజశేఖర రెడ్డి బిడ్డ మీద అతిక ప్రసంగం ఇలాగే అతి అతిగా మాట్లాడితే జనాలు వాళ్ళందరినీ ఓడబడితే ఇప్పుడు వాళ్ళు ఇంట్లో కూర్చొని ఉన్నారు మీ పరిస్థితి కూడా అదే అవుతుంది ఇంకొకడు ఇంకొకడు నిన్న బాపట్లలో సభ పెట్టి వస్తే రాజశేఖర రెడ్డి బిడ్డ కాబట్టి రాజశేఖర రెడ్డి బిడ్డ కాబట్టి బాపట్ల నుంచి అడుగు బయట పెట్టనిచ్చారట ఒక్క నిమిషానికి నేను రాజశేఖర రెడ్డి బిడ్డను కాదనుకుందాం రండి ఎంతమంది వస్తారో రండి ఏం చేస్తారో చేయండి మీ దమ్ ఏంటో చూపించండి